భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని.
రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాబోయే ఎలక్షన్లలో నలభై రెండు శాతం రిజర్వేషన్తో పాతో ఎన్నికలకు వెళ్ళడం అనేది బీసీల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని నిరూపిస్తూ ఉన్నది. బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏదైతే ఉన్నదో ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డి సభలో బీసీ డిక్లరేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించి ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకుంటా ఉన్నది. మా అగ్రనేత రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో సందర్భంగా జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు ఉండాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ని దేశంలోనే మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రిజర్వేషన్లు అమలుపరచడం అన్నది చారిత్రాత్మక నిర్ణయం.
ఈ సాహసోపేత నిర్ణయం తీసుకున్నందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క గారికి, పూర్తి మంత్రిమండలికి అందరికీ, కాంగ్రెస్ పార్టీకి మేము నియోజకవర్గ ఆర్మూర్ నియోజకవర్గ కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, బీసీలందరికీ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని, రాబోయే ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
అసెంబ్లీ ఎలక్షన్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీ డిక్లరేషన్ ఏదైతే కామారెడ్డిలో వాగ్దానం చేసాడో దాని ప్రకారంగా క్యాబినెట్ మొత్తం నిన్న కూర్చొని టోటల్గా నలభై రెండు శాతాన్ని మన వెనుకబడ తరగతులు అంటే బీసీ డిక్లరేషన్ అనేది ఏదైతే ఉన్నదో చాలా కులాలనే దగ్గర దగ్గర డెబ్బై ఎనభై కులాలనే కాబట్టి ఇది నిజంగా చెప్పాలంటే ఏ పార్టీ చేయని పని కాంగ్రెస్ పార్టీ చేసింది. మా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారికి, పీసీ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, క్యాబినెట్ మంత్రులందరికీ మా బీసీ తరఫున, మా ఆర్మూర్ కాన్స్టిట్యూన్సీ తరఫున, బీసీ తరఫున కృతజ్ఞతలు. అలాగే భవిష్యత్తులో బీసీ నా బీసీ ప్రజలందరూ గట్టిగా వచ్చే లోకల్ లోకల్ ఎలక్షన్లో బీసీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ సర్పంచులు కానీ బీసీలకే పట్టం కట్టాలని బీసీ ప్రజలకు విజ్ఞప్తి.
ఈరోజు బీసీ డిక్లరేషన్ సందర్భంగా మా గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే సీతక్క గారికి ఈరోజు మా కాంగ్రెస్ నాయకులు మరి మార్కెట్ ఏఎంసీ చైర్మన్ సాయిబాబు గౌడ్ ఆధ్వర్యంలో మా నాయకుల సమక్షంలో ఈరోజు ఘనంగా పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. మన వినయ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఘనంగా పాలాభిషేకం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా హర్షించదగిన విషయం, రాహుల్ గాంధీ చిరకాల కోరిక ఫార్టీ పర్సెంట్ డిక్లేర్ చేయడం అనేది కూడా మాన్నతం. మరి బీసీలకు ఒక పెద్దపీట వేసిందంటే ఇది చాలా హర్షించదగిన విషయం అని గొప్పగా చెప్పుకుంటాం. ఇది కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి ఇది ఫస్ట్ మొట్టమొదటిసారిగా మన బీసీ నేతకు రాష్ట్ర పగ్గాలు ఇవ్వడం అనేది కూడా చాలా హర్షించదగిన విషయం. రానున్న రోజుల్లో కూడా బీసీ నేతలకు పెద్దపీట వేస్తున్నారు కాబట్టి మరి ఇది ముఖ్యంగా ఇప్పుడు మొన్ననే బీజేపీ వాళ్ళది విషపూరితమైన నాటకం బయటపడిపోయింది. బీసీలకు ఇవ్వకుండా ఒక ఓసీకి ఇవ్వడం అనేది కూడా బీసీలను కించపరిచినట్లే అని చెప్తా ఉన్నాను. మరి టీఆర్ఎస్ పార్టీ కూడా ఉన్నతమైన దొరలకు అంటగడతారు కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ప్రజల కోసం ప్రజల మధ్యనే ఉంటారు కాబట్టి ఒక బీసీలకు పెద్దపీట వేయాల సంకల్పంతో రాష్ట్ర నాయకుడు బీసీ ఉన్నాడు. మరి లోకల్ కూడా forty two percent B C reservation కల్పించి అందరినీ ఉన్నత స్థాయిలో ఉంచాలనుకోవడం కూడా హర్షించిన విషయం. రానున్న రోజులలో ప్రతి ఊరు వాడ పల్లె పాట మొత్తం మీద కాంగ్రెస్ జెండా ఎగురుతుందని ధీమా వ్యక్తం చేస్తున్నాం. జై తెలంగాణ.
बीसी को रिजर्वेशन करे सो चालीस परसेंट Forty two जो बहुत बहुत हमारे रेवंत रेड्डी अन्ना का और विनय अन्ना का, जो कांग्रेस और सबको मुबारकबाद देता हूँ। शुक्रिया।
బీసీలందరికీ పండుగ దినం. ఎందుకంటే ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్నటువంటి బీసీ నినాదం, బడుగు బలహీన వర్గాలు వెనుకబడిపోతున్నారు. మరి మనం జనాభా నిష్పత్తిలో యాభై శాతం ఉండి మరి ఇక్కడికి పదవుల పరంగా పది శాతం కూడా లేనటువంటి సందర్భంలో మరి ఆనాడు రాజీవ్ గాంధీ గారు ముప్పై మూడు పర్సెంట్ మనకు రిజర్వేషన్ ఇస్తే, మరి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో అందు బీసీ గణన చేయించి మరి మొట్టమొదటిసారి భారతదేశంలోనే మొట్టమొదటిసారి మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ అన్నకు, మరి ఆ క్యాబినెట్ మంత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు వర్ణిస్తూ ఈ సందర్భంగా నేను ఒకే ఒక విషయం చెప్తున్నా. మరి కొందరు ఏమన్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే స్థానిక సంస్థల ఎన్నికలు జరగవు అన్నారు. మేము ఒకటిన్నర సంవత్సరాల నుంచి స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు ఆపామంటే బీసీ రిజర్వేషన్ అమలైన తర్వాతనే ఎన్నికలు జరుగుతామని చెప్పి ఆ రోజు మా పీసీసీ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఇప్పుడు మా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఓకే అయింది కాబట్టి తక్షణమే ఎన్నికలు జరిపిస్తాము. మరి కాంగ్రెస్ పార్టీని మీరందరూ అధిక మొత్తం శాతంలో బలపరుస్తూ గెలిపించాలని ప్రార్థన.